అందరికీ హాయ్ అండి. నేను నా ఫ్రెండ్ అయితే ఈరోజు శుక్రవారం కాబట్టి హాలిడే. మా ఫ్రెండ్ నేను కలిసి అయితే మాల్యాకి అయితే పోతాం అనుకున్నా, కానీ ప్రతిసారి మాల్యా అంటే బోర్ కొట్టేస్తుంది అనేసి ఈసారి అయితే అస్మా మాల్కి అయితే వెళ్తున్నా. ఇది మురకబ్ దగ్గర అయితే ఉంటుంది. మొదటిసారి డబుల్ డెక్కర్ బస్ ఎక్కి ఆస్మా మాల్కి అయితే వచ్చేసానండి. ఆస్మా మాల్ చూడండి ఎంత పెద్దదో ఇదే. ఇదైతే అసలు లగ్జరీ మాల్ అండి. మళ్ళీ వాళ్ళు అయితే ఏం చేయలేరు, వెళ్ళి చూడడం తప్ప. అసలు ఇక్కడికి రావడానికి కారణం మా ఫ్రెండ్ ఇండియాకి అయితే వస్తున్నాడు అండి. ఫ్లైట్ అయితే బుక్ చేసుకున్నాడు ఆన్లైన్లో. బై మిస్టేక్ ఫ్లైట్ టికెట్లో అతని పేరు అయితే రాంగ్ పడింది. అందుకే ఇక్కడికైతే చేంజ్ చేసుకోవాలనేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కువైట్ ఎయిర్వేస్ అనేసి బ్రాంచ్ అయితే ఉంది. అందుకే మా ఫ్రెండ్ నేను ఇక్కడికైతే వెళ్తాను. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉందన్నారు, అందుకే ఇక్కడికైతే వచ్చాము. వన్స్ మన ఫ్లైట్ టికెట్లో మన నేమ్ రాంగ్ ఉంటే ఎయిర్పోర్ట్లోకి అయితే రానివ్వరు. అందుకోసం అయితే ఇక్కడ ఫైన్ కట్టి నేమ్ అయితే చేంజ్ చేసుకోమని చెప్పారు. అందుకైతే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ చూస్తే ఏమో ఇది మూసేసే ఉన్నారు. 3 గంటలకైతే తెరుస్తామని ఏమో చెప్పారు. ఇక్కడ మాల్ చూసినట్లయితే చూడండి ఎంత బాగుందో. 4 అంతస్తులు 5 అంతస్తులు ఏమో కట్టుండారు. చాలా లగ్జరీ మాల్ అండి. మనలాంటి వాళ్ళు అయితే ఏం కొనలేరు ఇక్కడైతే. ఇక్కడ మాల్లో చూడండి టెక్నాలజీ ఎంత బాగుందో. మనం అయితే చేపెట్టగానే ఇక్కడైతే హ్యాండ్ లోషన్ వస్తుంది. ఇక్కడ చేపెట్టగానే హ్యాండ్ క్లీన్ అయితే చేసుకోవచ్చు. నేనైతే మొదటిసారి అయితే చూస్తున్నాను. ఇంకా ఈ ఆస్మా మాల్ నుంచి మాల్యాకైతే వెళ్తున్నాను. అక్కడ ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. Please subscribe me.